ఈ మునక్కాయలు చూస్తుంటే ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమా అయితే గుర్తుకొస్తుందండి నాకు. మార్కెట్లో ఎప్పుడు మునక్కాయలు చూసినా కూడా నాకు అదే గుర్తుకొస్తుంది. మీలో ఎంతమందికి ఈ సినిమా చూసారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ సినిమాలో సౌందర్య గారు మునక్కాయలు తెచ్చి ఆ మునక్కాయలతోటి అన్ని రకాలు ఎన్ని రకాలు చేయాలో అన్ని రకాలు చేసి వెంకటేష్ గారికి పెడుతుంది కదా. నాకు ఆ సినిమా అయితే గుర్తుకొస్తుందండి మునక్కాయలు చూసిన ప్రతిసారి. నేను కూడా ఈరోజు మా వారి మీద అయితే ఈ ప్రయోగం చేశాను. ఇది ప్రయోగం ఏం కాదండి, చాలా బాగుంటుంది మునక్కాయ ఫ్రై అండి. మునక్కాయ ఫ్రై మీలో ఎంతమందికి ఇష్టం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. ఇంతకుముందు మునక్కాయ ఫ్రై అంటే ఏ అబ్బా మునక్కాయ ఫ్రై అది ఎలా ఉంటుంది, మునక్కాయలు ఫ్రై కూడా చేసుకుంటారా అనుకునేదాన్ని నేను నేనైతే. కానీ నా పెళ్ళయి ఇక్కడికి వచ్చాక ఫస్ట్ టైం అయితే చేశానండి. అప్పుడు చాలా బాగా వచ్చింది. అప్పటి నుంచి ప్రతిసారి చేస్తూ ఉంటానండి. ఎప్పుడు రెగ్యులర్గా మునక్కాయ పులుసు లేదా మునక్కాయ వే కోడిగుడ్డు లేదంటే ఏదన్నా ఎండు చేపల్లో వేసి చేయడం ఇలాగే చేస్తుంటాం కదా. కానీ ఇలా గనక మునక్కాయ ఫ్రై గనక చేసి పెట్టారంటే మునక్కాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా పడి చచ్చిపోతారండి. అంత బాగుంటుంది మునక్కాయ ఫ్రై. ఏం లేదండి, మునక్కాయల్ని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో ఉప్పేసి కొంచెం సేపు ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఉడికించుకోకూడదు, కొంచెం మునక్కాయ పట్టుకుంటే కొద్దిగా ఉడికినట్టుగా తెలవాలండి. తర్వాత దించుకొని కడాయిలో తాలింపు గింజలు, ఆవాలు, అలాగే తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసుకొని తాలింపులో మునక్కాయలని ఉడికించుకున్న మునక్కాయలని వేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఉప్పు చాలకపోతే ఇంకొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఫైనల్గా నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి పొడి పెట్టుకున్నానండి. ఎండుమిర్చి వేసుకొని ఎండు కొబ్బరి పొడి అయితే పట్టుకున్నాను. ఈ కొబ్బరి పొడి వేసుకొని కనుక చేసుకున్నారంటే అబ్బాబ్బా అంత బాగుంటుందండి ఈ మునక్కాయ ఫ్రై. మా వారైతే ఒక్క మునక్కాయ కూడా మిగిలించకుండా తిన్నారండి, అంత బాగా వచ్చింది. అంత బాగా తినేదానికి దీంట్లోకి సైడ్ డిష్ కూర కూడా కారణం అండి. అదేందనుకుంటున్నారా? రోటి పచ్చడి అయితే చేశానండి. అబ్బా అనుకుంటుంటే ఇప్పుడు కూడా నోట్లో అయితే నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత బాగుందండి ఆ పచ్చడికి మునక్కాయ ఫ్రైకి. ఇదైతే మొన్న పోయిన వారంలో చేశానండి. వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అప్పుడే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ టైం కుదరక అప్లోడ్ చేయలేదండి. చూస్తున్నారు కదా వీడియోలో మీరే ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. మునక్కాయ ఫ్రై అంత బాగా వచ్చింది. మీలో ఎంతవరకు ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి చేసి పెట్టండి, వాళ్ళు అంటారు కదా అంత బాగుంది అని చెప్పి. ఇంకా దీంట్లోకి కాంబినేషన్ పచ్చడి చేశాను అన్నాను కదా, అదేంటి అనుకుంటున్నారా? పచ్చిమిర్చి టమాటా పచ్చడి అయితే చేశానండి. వేయించి రోటి పచ్చడిలాగైతే చేశాను. అబ్బబ్బా కారకారంగా ఆ పచ్చడితోటి మునక్కాయ ఫ్రై తింటుంటే ఉండింది చూడండి, అబ్బా చెప్పలేమండి, అంత బాగుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా వారైతే నేను చేసిన వంటకి ఫిదా అయిపోయారండి, అంత బాగా వచ్చింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఇస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్.